ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ బిరబిరా పరుగులెడుతుంటే గోదావరి మాత్రం గలగలా పారడం లేదు. కృష్ణానదిలో వరద భారీగా ఉండడంతో జూరాల మొదలు శ్రీశైలం, నాగార్జునసాగర్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. గోదావరిలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. వర్షాకాలం వచ్చి 2 నెలలు గడుస్తున్నా నదిలోకి ప్రవాహాలు అంతగా లేవు. ప్రాణహిత నుంచి వచ్చే వరద మేడిగడ్డ నుంచి దిగువకే విడిచిపెడుతున్నారు.
కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. ఎగువన ఉన్న మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన వర్షాలతో కృష్ణానదితో పాటు తుంగభద్రలో ప్రవాహం ఉధృతంగా ఉంది. ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. మొన్నటి వరకు కనీస మట్టానికి పడిపోయిన శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాలు ఇప్పుడు నిండుకుండని తలపిస్తున్నాయి. జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు ఎగువ నుంచి వస్తున్న మొత్తం కంటే ఎక్కువ నీటినే దిగువకు వదులుతున్నారు. శ్రీశైలం జలాశయంలోకి 3,96,000 క్యూసెక్కుల ప్రవాహం ఉండగా 4 లక్షల క్యూసెక్కులకు పైగా దిగువకు విడుస్తున్నారు. సాగర్లోకి 3,13,000 క్యూసెక్కుల వరద వస్తుండగా 22 గేట్లు ఎత్తి 3,50,000 క్యూసెక్కులకు పైగా దిగువకు విడిచిపెడుతున్నారు. ప్రస్తుతం శ్రీశైలంలో 205 టీఎంసీలకు పైగా, నాగార్జునసాగర్లో 298 టీఎంసీలకు పైగా నీరు ఉంది. కృష్ణానదికి భిన్నంగా గోదావరి పరిస్థితి ఉంది. సాధారణంగా గోదావరికి ఏటా ఈ సమయానికి భారీగా ప్రవాహం ఉంటుంది. కానీ ఈసారి అంతగా లేదు. కొన్నాళ్లపాటు మాత్రం కడెం ప్రాజెక్టు నుంచి గోదావరికి వరద బాగానే వచ్చింది. సింగూరులో నీటి మట్టం సగం వరకే ఉండగా నిజాంసాగర్లో కేవలం 3 టీఎంసీల నీరే ఉంది. నిజాంసాగర్లోకి ఎలాంటి ప్రవాహాలు లేవు. 80 టీఎంసీల సామర్థ్యం ఉన్న శ్రీరాంసాగర్లో ప్రస్తుతం 45 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ఎస్ఆర్ఎస్పీ ఇన్ఫ్లో కేవలం 16,000 క్యూసెక్కులే ఉంది. 20 టీఎంసీల సామర్థ్యం ఉన్న శ్రీపాద ఎల్లంపల్లిలో ప్రస్తుతం 14 టీఎంసీలకు పైగా నీరు ఉంది. అయితే ప్రాణహిత నుంచి ఇప్పటికీ ప్రవాహం బాగానే ఉంది. కానీ మేడిగడ్డ కుంగిన నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ సూచనల మేరకు వరద నీటిని దిగువకు విడుస్తున్నారు. అలాగే సమ్మక్క ఆనకట్ట, సీతమ్మసాగర్ నుంచి లక్షలకు పైగా క్యూసెక్కుల నీరు దిగువకు వెళ్తోంది. భద్రాచలం వద్ద నీటి మట్టం స్థిరంగా కొనసాగుతోంది. రాష్ట్రంలో పెద్దగా వర్షాలు పడకపోవడంతో చెరువుల్లోకి నీరు అంతగా చేరలేదు. రాష్ట్రంలోని 34,716 చెరువులకు గాను 15,131 చెరువుల్లో 25% లోపే నీరు ఉంది.